హాయ్ ఫ్రెండ్స్, మేము ద్వారకా తిరుమల టెంపుల్కి వచ్చాము. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. మేము సంక్రాంతి అకేషన్కి ఈ పండగ సెలబ్రేషన్స్ అన్నీ కూడా మరి రాజమండ్రిలో చేసుకుంటున్నాం అనమాట. సో మేము హైదరాబాద్ నుండి రాజమండ్రి వెళ్ళే దారిలో dwarakatirumala ఉంటే అక్కడ టెంపుల్ వెళ్ళి అక్కడ కవర్ చేసేసి మేము రాజమండ్రి వెళ్ళాము. ఇప్పుడే హైదరాబాద్ నుండి స్టార్ట్ అవ్వటానికి అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. కార్ తీసాము.
ఎక్కు డింపుల్,
నేను ఎక్కను ఇప్పుడే.
ఎక్కవా?
Bye friends.
ఎక్కండి ఎక్కండి. లవ్లీ
నాకు సాక్స్ ఉన్నాయి.
మీకు అటు పక్క బురద ఉందని చూడండి ఒకసారి వెనక్కి.
డింపులు షూ వేసుకుంది.
షూ వేసుకొని కిందకి దిగి నడవమంటే అసలు నడవనని చెప్పింది డింపుల్. అందుకని ఎత్తుకొని వచ్చానమాట కార్ దగ్గరికి.
హాయ్ హాయ్ చెప్పండి అందరూ. మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు?
హాయ్.
రాజమండ్రికి.
రాజమండ్రి.
రాజమండ్రి. ఎందుకు వెళ్తున్నావు రాజమండ్రి?
అంకు
సన్యాసం.
అయితే నీకు ఇప్పించాల్సిందే.
సంక్రాంతి పండగ.
సో ఫ్రెండ్స్, సహస్ర అంట సన్యాసం తీసుకోవడానికి రాజమండ్రి వెళ్తుందంట.
సన్యాసం కాదు, జింగలలా జింగలలా
కోడి పందాలు చూడటానికి వెళ్తున్నాం కదా మనం.
సంక్రాంతి పండుగ.
సంక్రాంతి పండగ ఈసారి రాజమండ్రిలో చేసుకుంటున్నాం. డింపుల్ ఎంజాయ్ ఎంజాయ్.
నేను దాని పేరు బొచ్చులు, బొచ్చబడి.
జింగలలా
ఈసారి సంక్రాంతి హాలిడేస్ అన్ని డింపుల్ బాగా ఎంజాయ్ చేస్తుంది కదా డింపు?
3 రోజులు స్కూల్కి డుమ్మా.
డింపు ఎంజాయ్ చేస్తావు కదా బాగా? ఏ ఊరు వెళ్తున్నాం మనం?
ఊరా రాజమండ్రి.
ఏదో రాజమండ్రి వెళ్తున్నామా? తెలుసా నీకు? లవ్లీ, నీ పక్కన కూర్చుంది ఎవరు? ఇంట్రడ్యూస్ చేయవా?
నా బెస్ట్ ఫ్రెండ్ చెర్రీ.
నీ బెస్ట్ ఫ్రెండా? Say hi Cherry.
Hi.
అక్క, శతాక్షి నీ బెస్ట్ ఫ్రెండ్ కాదా?
ఎవరు?
శతాక్షి.
చెప్పు నిన్ను ప్లాను. మనం ఫస్ట్ భోగి అంటే సండే కదా, సండే మండే ట్యూస్డే.
ఈరోజు వెళ్తున్నాం కదా, ఈరోజు రేపేమో వాడపల్లి ఇంకొక టెంపుల్స్ ఉన్నాయి, ఆ టెంపుల్స్ కవర్ చేస్తాం రేపంతా.
ఓకే.
ఎల్లుండి భోగి రోజు
అంటే భోగి అంటే సండే కదా.
సండే, భోగి రోజు భోగి మంటలు వేసుకుంటాం రాజమండ్రిలో.
ఓకే ఓకే
లంచ్ అయిన కాడి నుంచి బయలుదేరి వాళ్ళ ఊరు వెళ్ళిపోతాం.
ఓకే.
వాళ్ళ ఊరు వెళ్ళిపోయి అక్కడ భోగి పళ్ళు పిల్లలకి
ఎవరికి? డింపుల్కి, చెర్రీకి, లవ్లీకి.
3, 5, 7, 9 ఇయర్స్లో ఎవరున్నా బేస్ సంఖ్యలో ఎవరున్నా కానీ వాళ్ళకి భోగి పళ్ళు పోయొచ్చు అంట.
9 years below వాళ్ళందరికీ భోగి పళ్ళు పోయొచ్చంట.
అదే అదే అది కూడా బేస్ సంఖ్యలో ఉండాలని చెప్పారు.
ఎలా?
ఓకే, ఆడ్ నెంబర్లోనా?
నాకు 11.
ఓన్లీ ఆడు.
ఓకే.
11 ఆడా?
సో ఆ కార్యక్రమం అయిపోయింది.
ఆడలే.
లంచ్ చేసుకొని నైట్ ఆ ఊర్లోనే జాతరలో చిన్న చిన్న ఏమైనా ఉంది చూడు కావాలంటే.
ఊరిల్లు నేనే. నీకొకటి.
అవునా? అంటే మొత్తం టోటల్ గా మనం 10 days పెట్టుకున్నాం కదా ట్రిప్.
10 డేస్కి తగ్గట్టే ఉంది.
ఓకే, 10 days plan ఉంది కదా.
ఏంది బాగుంది.
ఆ నెక్స్ట్ డే ఏంటయ్యా అంటే జాతర అవన్నీ మీరు చూసుకుంటారు. ఆ నెక్స్ట్ డే కూడా మేము కోడిపందాలకు వెళ్తాం మళ్ళీ
ఓకే, మీరు ఇప్పుడు కోడి పందాలకి 2 days వెళ్తారు కదా?
2 డేస్ వెళ్తాం. ఆ 2 డేస్ మీరు local trips, local temples, ఆ జాతరలన్నీ చూసుకుంటారు.
okay.
ఓకే, అక్కడతోని మంగళవారం కూడా అయిపోయింది.
గుంటూరు కారం రిలీజ్ అవుతుంది కదా ఈరోజు 12th. మీరు కోడి పందాలకు వెళ్తే మేము గుంటూరు కారం సినిమాకి వెళ్తాం.
వెళ్ళండి వెళ్ళండి. కోడి పందాలకు మీరు ఒక రోజు రారా?
వస్తాం వస్తాం. వన్ డే కోడి పందాలకు ఒక రోజు వస్తాం. తర్వాత మిగతా రోజులు గుంటూరు కారం సినిమా ఒక రోజు వెళ్తాం.
చూడండి, మేము కూడా చూడాలి సినిమా.
మీరు వెళ్ళిన రోజు అంటే మీరు సపోజ్ మండే వెళ్ళారనుకో, మేము మండే ఫస్ట్ మూవీకి వెళ్ళిపోతాం, ట్యూస్డే వస్తాము కోడి పందాలకి.
ఓకే, 20 కొడుతున్నా ఆయన.
అవునా, 120 వెళ్తున్నాడా?
110 పోతున్నాడు, 120 కాదులే కానీ 110,
ఆహా, ఓఆర్ఆర్ మీద 120 మ్యాక్సా?
120 మ్యాక్స్.
ఆ దాటి వెళ్ళదు, మొన్నే ఎక్స్చేంజ్ చేశాను.
ఓకే.
బుధవారం ఏం చేస్తామంటే అమలాపురం వెళ్తాం. అమలాపురము తర్వాత అప్పన్నపల్లి బీచ్, ద్రాక్షారామం అవన్నీ అక్కడ కవర్ చేస్తాం.
ఓకే.
ద్రాక్ష
పిఠాపురం కూడా అక్కడ. అది అయిపోయిన తర్వాత గురువారం పొద్దున్నే లేచి భద్రాచలం వెళ్తాం.
ఓకే, భద్రాచలం కూడా అంటే ఓకే.
భద్రాచలం డైరెక్ట్గా అక్కడ నుంచి రాజమండ్రి
భద్రాచలం మనం ఇప్పుడు ఆన్ రోడ్డా లేదంటే బోటింగ్ రివర్?
ఆన్ రోడ్డే, మొత్తం ఆన్ రోడ్డే.
ఓకే, ఎందుకని రివర్ బోటింగ్ మనం వెళ్ళట్లేదు?
ఎందుకంటే రివర్లో వెళ్తే మారేడుమల్లి మిస్ అవుతాం.
ఓకే, మారేడుమిల్లిలో వన్ డే మనం నైట్ స్టే చేస్తామా?
భద్రాచలం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని రిటర్న్లో మారేడుమల్లిలో నైట్ స్టే ఉంటుంది.
ఓకే.
ఆ నెక్స్ట్ డే మారేడుమల్లిలోనే మళ్ళీ కొంచెం దగ్గర
ఓకే, అమ్మవారి టెంపుల్ ఎక్కడ?
మారేడుమల్లిలోనే
మారేడుమిల్లిలోనా? అంటే అక్కడ మనం కోళ్ళు కోసుకొని తర్వాత లంచ్ అవి ప్రిపేర్ చేసుకుంటామా?
అంతే, మనం ఓన్గా చేసుకుంటాం అన్ని.
ఓకే, అక్కడ వండుకొని తినేసి ఇంకా ఆ రోజంతా అక్కడే సరిపోతుంది.
ఆ రోజంతా అక్కడ సరిపోద్ది ఆఫ్టర్నూన్ వరకు. అక్కడ నుంచి ఒక 80 కిలోమీటర్స్ రాజమండ్రి అంతే.
ఓకే.
1 or 2 hours వచ్చేయచ్చు. ఆ నైట్ అక్కడ ఉంటాం.
ఓకే
శనివారం ఏముందో మరి చూడాలి మళ్ళీ ఒకసారి.
హలో, ఏం
ఓకే, మా అది ప్లాన్ చూసుకుంటే అర్థమైపోతుంది.
శనివారం ఒకటి కూడా ఇట్లానే సేమ్ తిరగటమే టెంపుల్స్.
నువ్వు పెట్టుకో.
అవును, మధ్యలో కాకినాడ బీచ్ ఒకటి పెట్టుకున్నాంగా.
అదే అదే కాకినాడ అవన్నీ శనివారం వస్తున్నాయి.
నచ్చదా?
Sunday back to Hyderabad.
Okay, Sunday back to Hyderabad. So మనకి టోటల్ ట్రిప్ వచ్చి 10 days పడుతుంది కదా.
10 రోజుల్లో అంటే 18, 19.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఇది మా 10 days trip plan అన్నమాట.
10 days కాదు, 6 days.
Hyderabad to Rajahmundry. So ఈ సంక్రాంతి సంబరాలన్నీ కూడా మేము రాజమండ్రిలో చేసుకోబోతున్నాం. చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాం అన్నమాట అందరం.
నీకేం ఉండవు.
మాకు ఫుల్ ఎక్సైట్మెంట్, మంచి ఫన్.
ఎక్సైట్మెంట్ ఉందా?
కాకపోతే ఇంకో 2 or 3 days పోతే మాకు స్కూల్ ఫుల్ ఇన్కంప్లీట్ ఉంటాయి.
ఓహో, అంటే సాటర్డే పోతుంది, ఫ్రైడే నుంచి పోతుంది కదా మీకు school?
Friday, Saturday
Friday Saturday miss అవుతుంది.
Incompletes అన్ని కంప్లీట్ అవ్వని వాడు బాధపడుతున్నాడు.
Okay,
also attendance mandatory.
మళ్ళీ
నేను రాసిచ్చానా మీ ఇన్కంప్లీట్స్?
కొడుతుంది. ఎవరు రాశారు?
నేనే రాసా టీచర్ అని చెప్పు.
నా హ్యాండ్ రైటింగ్ ఆమెకి ఎప్పుడు.
నీ హ్యాండ్ రైటింగ్ లాగా నేను కాపీ కొడతారా?
మా మమ్మీ నాకు రాసిచ్చేదైనా మా టీచర్ ఏమనుకున్నా కరెక్ట్.
మా లవ్లీ అన్ని ఇలాంటి తెలివితేటలే, అతి తెలివితేటలు బాగా.
నీకు తెలుసా, మ్యాథ్స్ సబ్జెక్ట్ లో 6 to ఎన్ని టేబుల్స్, 9 టేబుల్స్ రాసింది. మా టీచర్ టిక్ కొట్టేసింది. అదే బుక్లో 10 టేబుల్ వచ్చు, 11 టేబుల్ వచ్చు.
టేబుల్స్ ఎవరికి వచ్చు? టేబుల్స్.
అబ్బో ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. మాకైతే ఇంకా ఆకలి స్టార్ట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, సో సైడ్ చూసుకొని బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నా. మేము మొత్తం 3 ఫ్యామిలీస్ కలిసి వచ్చాము. వస్తా వస్తా ఇడ్లీ ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట. సో సైడ్ తీసుకొని మేము ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాం. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్స్.
వేసుకోరా బాబు, వేసుకోరా. రా దగ్గరికి రా. సో ఇప్పుడే హోటల్ వివేరా దగ్గరికి వచ్చామన్నమాట.
పెట్టు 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 పైకన్నా పైకనమ్మా.
సో ఇంకా మేమంతా ఇక్కడ ఆగాము. ఎంట్రన్స్ కూడా బాగుంది.
ఇక్కడ ఈ కార్స్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయన్నమాట. చిన్న స్టేషన్ కనబడుతుంది చూడండి, 3 కార్స్ పెట్టున్నాయి.
ఏ మీరు లాలీపాప్స్ ఏమేం కొనుక్కున్నారు? ఫ్లేవర్స్?
Coca Cola, pineapple, blueberry.
బ్లూబెర్రీనా? నాకు
ఎండ మామూలుగా లేదు, తొందరగా కార్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి.
కానీ మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. అక్కడ పెట్టామన్నమాట.
అరే ఇది ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది.
ఎక్కండి ఎక్కండి, మీరు ఎక్కండి.
టిఫిన్లు తినేసి టీ తాగేసరికి ఫుల్గా నిద్ర వచ్చేసింది. మేము నిద్రపోయి లేచేసరికి మళ్ళీ లంచ్ టైం అయిపోయిందనమాట. సో ఇప్పుడు 2 అట్లా అవుతుంది. మళ్ళీ లంచ్ కోసం అని చెప్పేసి సైడ్ ఆగాము. ఇవి కూడా మేమే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము. రకరకాలుగా ఉన్నాయన్నమాట. పులిహోర, వెజ్ రైస్ అండ్ కర్రీస్ చాలా బాగున్నాయన్నమాట. టేస్టీగా ఉంది ఫుడ్ కూడా.
యానా కూడా వేయండి. ఎలా ఉన్నాయి వంటలు? తిన్నారా? టేస్ట్ చేశారా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈవినింగ్ ఎంత అవుతుంది ఆ టైము? 4, 4:30నా?
4:30.
4:30.
4:37.
ఓకే, మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ స్టార్ట్ అయింది మా జర్నీ. ఇప్పుడు ఈవినింగ్ 4 అయిపోయింది. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఎంత ఫ్రెష్ గా ఉన్నామో ఇప్పుడు చూడండి ఎలా అయిపోయాయి మొహాలన్నీ. మధ్యలో లంచ్ చేసేసి లంచ్ చేయడానికి కూడా మాకు 3 అయింది అనమాట. ఇప్పుడు రాజమండ్రి వెళ్ళడానికి ముందు ద్వారకా తిరుమల వెళ్తున్నాము. మరి ద్వారకా తిరుమల అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, చిన్న తిరుపతి అంటారు కదా.
బొమ్మడకాయ బొమ్మడకాయ
తిరుపతి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారంట. సో ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. టైం ఇప్పుడు 5 అయింది కాబట్టి మేము 7కి అట్లా, 7కి వెళ్తామా మిన్ను?
బొమ్మడ తలకాయ.
6
6కి అట్లా వెళ్తాం అనుకుంటున్నాం, చూడాలి.
ఇదంతా రాజమండ్రి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ నుండి మనం రైట్కి తీసుకుంటే ఇక్కడ 15 కిలోమీటర్స్ ఉందన్నమాట ద్వారకా తిరుమల. సో ఇప్పుడు ఆ రోడ్లోనే ఉన్నాము. మరి మెయిన్ రోడ్ నుంచి గుడికి వెళ్ళే ఈ రోడ్డు ఎలా ఉంటుందో చూడాలి.
dwarakatirumala దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్స్ చూపిస్తుంది. నిజంగా బయట వ్యూ అంతా కూడా ఎంత బాగుందో నేను మీకు చూపించడానికి ట్రై చేస్తా.
అరటికాయలు అరటికాయలు గెలలు.
మొత్తం స్టార్ట్ అయిందో లేదో అప్పుడే అరటి తోటలు, కొబ్బరి తోటలు, నిజంగా సూపర్ ఉంది వ్యూ అయితే. రోడ్డుకి అటు పక్కన ఇటు పక్కన కొబ్బరి తోటలు, అరటి తోటలు, అసలు భలే ఉందన్నమాట వ్యూ. ఈ వ్యూ పాయింట్ చూస్తుంటే కేరళలో మున్నార్లో అలాగే కూర్గ్ అలాంటి ప్లేసులకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎలా ఉందిరా ప్లేస్లు? ఈ ప్లేస్ ఎలా ఉంది?
బాగుంది కేరళ.
Just looking like a wow.
బాగుంది కదా. Dimple చూడండి, లుకింగ్ లైక్ ఏ వావ్ అంట, నిజంగా వావ్ లాగే ఉంది. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం ద్వారకా తిరుమలకి. ద్వారకా తిరుమల వెళ్ళే ఆర్చ్ చూసారు కదా, ఇప్పుడే మనం ఆర్చ్ అయితే దాటి లోపలికి వెళ్తున్నాం.
భీమడోలు, అడమిల్లి.
ఎంట్రన్స్ లోనే మనకి గరుత్మంతుడిది స్టాచ్యూ కనిపిస్తుంది కదా, స్టాచ్యూ చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు అటు సైడ్ వెళ్తుంది. లవ్లీ చూడండి ఎట్లా చేస్తుందో.
ఆ ఎదురుగా ఆర్చ్ కనిపిస్తుంది కదా, అటువైపే అనమాట ద్వారకా తిరుమల టెంపుల్. మనం అటువైపు నుండే వెళ్ళాలి.
నాకు ఇదిగో ఈ కళ్ళ మొత్తం.
ఫైనల్గా dwarakatirumala అయితే వచ్చేసాము. ఇంకా టెంపుల్ అయితే 6:30కి ఓపెన్ అవుతుందంట. మరి ఓపెన్ అయిన తర్వాత వెళ్తాము. ఈ లోపల కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. సో కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంకా దర్శనానికి వెళ్ళిపోతాము. ఏం గేమ్ రా ఇది? మీరు ఆడింది ఏం గేమ్?
అది చాలా స్లోప్ ఉంది కదా,
ఎంత ఫోర్స్ వెళ్ళి ఎంత
పైకి ఎక్కుతుందంటే చాలా ఫోర్స్ పెట్టాలి.
ఓకే,
కిందకి వస్తే ఈజీగా.
ఏంటి ఏ నడవండి దర్శనానికి, మనం పోయేసరికి టైం సరిపోతుంది.
మా సరిగ్గా పెట్టుమా, మా సరిగ్గా పెట్టుమా.
చెప్పు డింపు.
ఇది సరిగ్గా పెడతావా?
మిన్ను మొబైల్స్ ఇవ్వాలా? మొబైల్స్ ఒక్క నిమిషం ఆడదాకా పోయి ఫొటోస్ తీసుకొని ఇచ్చేద్దాం.
తయారు చేయబడిన ఉత్పత్తులు లభించును. ఓం నమో ద్వారకా తిరుమలేశాయ నమః. శ్రీ స్వామివారి గోశాలలోని గోవుల నుండి సేకరించిన పాల ద్వారా తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము, గోధూళి నుండి తయారు చేయబడిన ఉత్పత్తులు లభించును.
గుడి లోపలికి మొబైల్స్ ఎలో లేవన్నమాట. సో అందుకని చెప్పేసి బయట నుంచి వీడియో తీసేసుకొని మళ్ళీ మొబైల్స్ ఇచ్చేసి మేము దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ మీకు కనిపించే మండపమే కాకుండా పక్కన ఇంకా కొత్తగా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అదంతా కూడా.
ఇక్కడ టెంపుల్ కాకుండా టెంపుల్ పక్కనే కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి. సో ఆ వ్యూ పాయింట్స్ చూద్దామని అయితే వచ్చామన్నమాట. చూద్దాం ఇక్కడ వ్యూ ఎలా ఉందనేది. కానీ వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. టెంపుల్ ఇక్కడ 6:30కి ఓపెన్ అంట. సో టైం అయితే మాకు ఉంది, అందుకని వెయిట్ చేస్తున్నాము. సో గుడి చుట్టూ ఎలా ఉందనేది జస్ట్ చూస్తున్నాం అనమాట.
తయారు చేసిన పాలకోవా, నెయ్యి మరియు గోమూత్రము,
ఇంత పెద్ద కోనేరు, టచ్ చేయకు,
చెర్రీ కట్ చేయలేను.
పెద్ద కోనేరు.
మనం అటు నుంచే వస్తున్నాం.
ఇదిగో ఇక్కడ ఒక కోనేరు కనిపిస్తుంది, వ్యూ పాయింట్ అని పైకి వస్తే ఇక్కడ కోనేరు ఉందన్నమాట. నాకు తెలిసి ఇది గుడికి సంబంధించిన కోనేరే అయి ఉంటది.
యాక్చువల్గా ఇక్కడ అంతా చీకటిగా ఉంటుంది, చీకటి తెలిసిపోతే అంతా నీకు తెలియట్లా వ్యూ యాక్చువల్గా లేకపోతే వ్యూ.
అవునా? అవును, కానీ ఆ వ్యూ అయితే చాలా బాగుండేది. ఆల్రెడీ కొంచెం డార్క్ అవుతుంది కాబట్టి, చీకటి అవుతుంది కాబట్టి పెద్దగా అర్థం కావట్లేదు. అందులో అంతా ఫాగ్ లాగా కనిపిస్తుంది కదా. యాక్చువల్ గుడి లోపలికైతే వచ్చాము. కొంతవరకు మనం మొబైల్ తీసుకెళ్ళొచ్చు, ఆ తర్వాత మొబైల్ ఎలో లేదనమాట. సరే ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఎలో ఉన్నంత వరకు మొబైల్ ఉంచుకొని తర్వాత ఇచ్చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాము. ఇక్కడ ఉచిత దర్శనం కూడా ఉందన్నమాట. కానీ ఆర్కిటెక్చర్ ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. మండపం అంతా ఇంకా కొత్త కొత్తగా కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. డింపు,
తిరుపతి.
లవ్లీ టెంపుల్ చూడండి ఎంత బాగుందో, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది ఇక్కడికి ఒక్కసారి వస్తే.
మరి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మొబైల్స్ ఇంతవరకు ఎలా ఉందన్నమాట. మరి ఇంకా దర్శనానికి అయితే టైం అయిపోయింది, మేము వెళ్ళేసి వస్తాము.
సో ఫ్రెండ్స్, ఇంతటితో dwarakatirumala మాకు దర్శనం అయితే అయిపోయింది. మేము కొన్ని బుక్స్ కొనుక్కున్నాం. లవ్లీ, నువ్వేం కొనుక్కున్నావు?
ఇగో నువ్వేమో భగవద్గీత కొనుక్కున్నావు, నేనేమో Lord Krishna adventure in
Story. Yes.
his childhood.
So మరి ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. ఇంకా మేము హోటల్ అయితే రూమ్ బుక్ చేసుకున్నాము, అక్కడికైతే వెళ్తాం.
మేము బుక్ కొనుక్కున్నాం చదువుకోవడానికి, స్టోరీ బుక్.
బుక్ చదువుకోవడంలో బిజీగా ఉన్నారులే కదా.
ఎస్.
ఇప్పుడు రూమ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మరి ఆ రూమ్స్ అవి ఎలా ఉంటాయి అనేది చూడాలి.
ఇది ఫ్రెండ్స్ మేము తీసుకున్న రూము. నైట్ ఇప్పుడు వచ్చేటప్పుడు మాకు 11, 11:30 అయిపోయింది. సో లవ్లీ డింపుల్ చూడండి ఎలా పడుకున్నారు. ఎందుకంటే ఈ ఒక్క రోజుకే తీసుకున్నాము, మళ్ళీ రేపు భోగి కదా. అక్కడ ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారనమాట, మాతో పాటు మేము 3 ఫ్యామిలీస్ వచ్చాము. సో 3 ఫ్యామిలీస్ అంటే అందులో ఒకరిది ఇక్కడే అనమాట ఇల్లు. సో రేపు భోగి మంటలు కాబట్టి అందరం కలిసి పండగ చేసుకుంటాం, అందుకని చెప్పేసి ఈ ఒక్కరోజు ఈ నైట్కి ఇక్కడ తీసుకున్నాము. సో ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి డే 2లో ద్రాక్షారామం అనుకుంటున్నాము. రేపు మార్నింగ్ లేచిన తర్వాత ద్రాక్షారామం వెళ్ళి ఈవినింగ్ వాడపల్లి చూద్దాం అనుకుంటున్నాం. సో ఇది ఫ్రెండ్స్ మేము తీసుకున్న రూము.